కంగ్రాచులేషన్ భాష.
ముందు వీళ్ళని రికగ్నేషన్ చేద్దాం. వీళ్ళని ముందు రికగ్నేషన్ చేసి ముగ్గురు, నలుగురు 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 లైన్లో నిలబడి జరగండి కొంచెం. ఎస్, వీళ్ళకి గార్లాండ్ చేద్దాం ఫస్ట్. ఎస్ సార్, వీళ్ళకి గార్లాండ్ చేయండి సార్. అంజీ సార్, ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క. కే శ్రీనివాస్, ఆ, శ్రీనివాస్ గారు, కే శ్రీనివాస్ గారు.
ఎం శ్రీనివాస్.
ఓకే, రైట్. ఎస్, కాలేదా సార్? ఉన్నారనుకోలేదు. ఎస్, ఓకే, ఇది మళ్ళీ పాస్ చేయండి, మళ్ళీ వాళ్ళకి చేసి ప్రమోషన్. Okay, right.
Okay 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 right right
photos తీస్తున్నారు తీయట్లేదా? Okay, right, okay, right,
right.
okay, right. మీరు మాట్లాడుకుంటుంటే నేను ఆపుతా, మరి ఉందాం. మీరందరూ కొంచెం కోఆపరేట్ చేయండి. ఓకే సార్, మీ జంట ముందు రండి సార్. ఫస్ట్ శ్రీనివాస్ గారు, మేడం. ఓకే, వీళ్ళని first marriage. Two two and one. Okay, వీళ్ళిద్దరికి కూడా వీళ్ళు ఆ- ఆయన కంటిన్యూషన్ లో ఉండాలి. ఓకే, ఇప్పుడు వీళ్ళిద్దరికి కూడా పెళ్లి చేద్దాం. వీళ్ళిద్దరి పెళ్లికి ఎంతమంది చూసారు ఇక్కడ? నాకు తెలిసి వాళ్ళు ఎవరు ఉండరు. భాష నువ్వు పోయినవా లేదా? ఓ రైట్, లేదంటున్నావా? నేను చూసిన అంటున్నావా అనుకున్నాను. Okay, three four three two one. Super super. ఏంటి? Right, super, congratulation.
ఓకే, ఎదురు ఎదురు అటు కాదు. ఆ వీళ్ళిద్దరికి ఎవరి మీద ఎక్కువ ప్రేమ ఉందో అసలు చూద్దాం. ఇప్పుడు టెస్ట్ చేద్దాం వీళ్ళకి. Are you ready? రెడీగా ఉన్నారు? తగ్గేదేలే అసలు. ఓకే రైట్, ఓకేనా నారాయణ గారు ready?
నారాయణ గారు తగ్గేదేలే.
Okay right, three Narayana తెలుసు, చూద్దాం. Three two two and half two and half
ఇక వదిలేడు సార్, ఇక వదిలేడు సార్.
పట్టుకోండి. ఓకే, ఈ జంటని చూడండి, స్వీట్ సిక్స్టీన్ జంట. ఎస్ఆర్ ఇట్లనే మాకు స్వీట్ సిక్స్టీన్ జంట లాస్ట్ మంత్ వాళ్ళకి ఇట్లా రికగ్నైజేషన్ చేస్తే వాళ్ళ ఇంటికి పోయి రేత్రి పన్నెండింటికి ఫోన్ చేస్తున్నారు. మా జీవితంలో అట్లా పెళ్లి చేసింది మా చిన్నప్పుడు, ఇప్పుడు మీరు చేశారు సార్, మీకు thanks sir అని చెప్తున్నారు ఆ జంట. ఓకే, ఎందుకు చూడండి అంటే వాళ్ళ సంతోషం. Thank you, congratulation, congratulation.
ఇటు చూడండి, ఇటు చూడండి.
ఈయన ఈయనను వాళ్ళ అప్లైనర్ గారు ఇద్దరు కూడా బండి వేసుకొని విజయవాడ మీటింగ్కి వచ్చారు తెలుసా?
అవును.
ఎక్కడి నుంచి
మాది గురంపూర్. మాది మా పాప ప్రియాంక మేడం మరియు షాపింగ్ సార్, గుడ్ మార్నింగ్ సార్. నేను ఫస్ట్ వెస్టేజ్ అంటే ఏంటో నాకు తెలియదు సార్. కానీ ప్రియాంక మేడం రెండు మూడు సార్లు ఫోన్ చేస్తే ఎందుకో మేడం ఫోన్ చేస్తుంది అనుకున్నా, కానీ మా రిలేషన్స్ తర్వాత నేను ఇట్లా సంగతి అక్క ఇట్లా అని చెప్పింది. అయినా కూడా సర్లే అని అనుకున్నాను. తర్వాత మా బాబు అసలు వద్దు మమ్మీ, నీకు అవసరం లేదు అవన్నీ, ఎందుకు నీకు నీ పని నీకే ఉంది వద్దని అన్నాడు. ఎందుకు నాన్న చేస్తాను నేను అన్నట్టు వద్దన్నాడు. ఆ బుక్ కూడా బయట పడేసాడు. మా సార్ ఏమన్నాడు, వాడు అట్లనే అంటాడు, నువ్వు స్ట్రాంగ్గా నిలబడు, నీకేం కాదు. ద్వారా నేను స్ట్రాంగ్గా నిలబడ్డా. అగ్రికల్చర్ స్టార్ట్ చేసుకొని ప్రొడక్ట్ తెచ్చుకొని వాడు అగ్రికల్చర్ చేసుకొని నేను కొన్ని ప్రొడక్ట్ నేను ఇంట్లోనే వాడుకుంటూ కొన్ని కొన్ని బయట పక్కన వాళ్ళకి యూజ్ చేసుకుంటూ బ్రాంచ్ డైరెక్టర్.
వాళ్ళ అప్లైనర్ సపోర్ట్ తీసుకొని ప్రియాంక మేడం, సైదులు గారు, సీతారామారావు గారు వాళ్ళ ముగ్గురు సపోర్ట్ తీసుకొని వాళ్ళు చిన్న చిన్నగా ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటూ వాళ్ళు వాడుకుంటూ వాళ్ళిద్దరిని ప్రమోట్ చేసుకుంటూ చాలా చక్కగా చిన్న చిన్నగా డెవలప్ చేసుకొని లక్ష అరవై ఐదు వేల వ్యాపారం చేసే నాటికి అరవై వేల రూపాయల వ్యాపారం చేసి వాళ్ళు బ్రాంచ్ డైరెక్టర్ అయినటువంటి కపులకి మరొకసారి మనందరి తరఫున బిగ్గుగా చెప్పాలి.
మైసెల్ఫ్ ఆంజనేయులు అండి. నేను ప్రియాంక మేడం అండర్లో పనిచేస్తున్నాను. అసలు వాస్తవానికి నేను సెవెన్ ఇయర్స్ బ్యాకే ఇందులో ఎంట్రీ అయ్యాను. కానీ అప్పుడు వచ్చి చెప్పిన పర్సన్ నాకు కరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేయలేదు. అతనికే ఏం తెలియదు, నాకు కూడా ఎక్స్ప్లెయిన్ చేయలేదు. అయితే మా మేడం, ప్రియాంక మేడం ఇద్దరు ఫ్రెండ్స్. ఫోర్ ఇయర్స్ నుంచి మా మేడం చెప్తుందంట, నాకు ఆ విషయం తెలియదు. అయితే మొన్న వాళ్ళ ఊరికి పోయి వస్తుంటే మా ఇంటికి వచ్చి మా మేడం కోసం వచ్చింది. మా మేడం ఎంఆర్ఓ ఆఫీస్లో వర్క్ చేస్తారు అన్నమాట. అప్పుడు వచ్చి నాకు వన్ అవర్ క్లాస్ చెప్పి.